Manaenti vanta. Welcome to my channel. Pan వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, కలుపుకోవాలి. ఇందులోనే తగినంత పసుపు,
గట్టిగా.
తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే కారాన్ని వేసుకోవాలి. కారం వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి.
ఓకే.
కొద్దిగా వాటర్ పోసుకోవాలి. రెండు గుడ్లను వేసుకోవాలి. టూ ఎగ్స్ కట్ చేసి వేసుకోవాలి. కలుపుకోవాలి ఒకసారి. అంతే, మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో గరం మసాలా వేసుకొని దింపేసుకోవాలి. లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని దింపేసుకోవాలి. అంతే, ఎగ్ పులుసు రెడీ.
Thanks for watching. Like, share, subscribe.